మనం కొంచెం ఎండ్రిని ఎక్కువ తాగలేదు, కొంచెం తాగామనుకోండి, శరీరం చంపైపోయినా ఎంతో కొంత లోపలికి వెళ్ళి చెడ్డ చేస్తుంది. అలాగే మనకి పెద్ద పెద్ద చెడు తలంపులు రాకపోయినా కొంచెం చెడు తలంపులు వస్తాయనుకోండి, అది కూడా మనసులోకి వెళ్ళి ఎంతో కొంత చెడ్డ చేస్తుంది. ఎండ్రిని ఎక్కువ తాగలేదండి, ఎక్కువ తాగితే శరీరమే చనిపోతుంది. కొంచెం పుచ్చుకున్నాం అనుకోండి, అది కూడా ఎంతో కొంత చెడ్డ చేస్తే మనిషిని చంపకపోయినా. అలాగే మనకు చెడు తలంపులు వస్తున్నాయనుకోండి, పెద్ద కాలం చిన్న చెడు తలంపులు కూడా అవి చేసి చెడ్డ ఎంతో కొంత మనసును పాడు చేశాడు. అంటే నీకు మహర్షులతోటి మహాత్ములతోటి సాంగత్యం మంచిది. అంటే వాళ్ళ సమక్షంలో నీ మనస్సు హృదయాభిముఖం పొందుతుంది. అంటే హృదయం వైపుకి ప్రయాణం చేయటం అలవాటు అవుతుంది దానికి మనస్సుకి. మనస్సు మనసు బయటకు వస్తే, మనస్సు బాహ్యమునకు బాహ్యముగా బాహ్యముఖానికి వస్తే ప్రపంచం, లోపలికి వెళితే చైతన్యం, లోపలికి వెళితే శాంతి, బయటకు వస్తే అశాంతి, లోపలికి వెళితే దేవుడు, బయటకు వస్తే ప్రకృతి. మనస్సే బయటకు వస్తే ప్రపంచం, లోపలికి వెళ్తే ఆత్మ. వారితో సాంగత్యం మంచిది. మంచివాళ్ళు మహర్షులు మహాత్ములు టామ్ టామ్ చేయరు, డబ్బుడబ్బులు ఆడరు, గోల చేయరు, గొడవ చేయరు. వాళ్ళు చేసే పని ఏదో సైలెంట్ గా నిశ్శబ్దంగా చేసుకుపోతారు. మహాత్ములు మహర్షులు యోగులు వాళ్ళు చేసే పని ఏదో పెద్ద టామ్ టామ్ చేయరు. నీకేదైనా మంచి చేస్తాంటే నీ పక్కన కూర్చున్న వాళ్ళు కూడా తెలియకుండా చేస్తారు. ఎంచేత ఎంచేత ఆత్మకి ఇతరులు లేరు, మనసుకి ఇతరులు ఉన్నారు. మనసుకి ఇతరులు ఉన్నారు కాబట్టి మనం చేసి గొప్ప వాళ్ళకి తెలియాలని అనుకుంటాం, జ్ఞాని తెలియాలని అనుకోడు. ఇంక జ్ఞానికి ఇతరులు లేనే లేరు. అసలు ఇతరులు ఉన్నారనుకున్నప్పుడు మనకు గుర్తింపులు కావాలి. అసలు ఇతరులు లేనే లేరు అనుకున్నప్పుడు గుర్తింపులతోటి పని లేదు. తలకాయ ఉన్నవాడికి తలకాయ పోటీ, కానీ తలకాయ లేని వాడికి తలకాయ పోటీ ఏంటి? ఇంకా కర్తృత్వం ఉన్నవాడికి గుర్తింపులు, కానీ అసలు కర్తృత్వం లేని వాడికి ఇంక గుర్తింపులే ఉంటాయి. అంటే జ్ఞాని చేసే పని ఎలా ఉంటుందంటే, నీ పక్కన నేను జ్ఞానంతో నింపుతంటే, శాంతితోటి నింపుతంటే, కాంతితోటి నింపుతంటే నీ పక్కన కూర్చున్నవాడు కూడా తెలియదు, నీ హృదయాన్ని మేలుకొలుపుతాడు. అది జ్ఞానం యొక్క వైభవం. నీ పక్కన కూర్చున్నవాడు కూడా తెలియనుడు. ఆ ప్రక్రియ లోపల జరిగిపోతూ ఉంటుంది.